నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కేంద్రం ఆధ్వర్యంలో దా- బడ్జెట్ సమావేశం జరిగినటువంటి దాంట్లో ఆ, బడ్జెట్ పత్రాలను దగ్ధం చేయడం జరిగింది. విషయం ఏంటిదంటే, దేశవ్యాప్తంగా సీతారాం ఏచూరి మా సి- దేశవ్యాప్తంగా ఆ, జరిగినటువంటి బడ్జెట్ కేటాయింపులో కేంద్ర ప్రభుత్వము దళితులకు అన్యాయమే చేసింది. ఎందుకంటే ఈ దేశంలో ఇరవై కోట్ల ఆ, దళిత కుటుంబాలుంటే పదిహేడు వేల కోట్ల మ్, బడ్జెట్ మాత్రమే కేటాయించడం జరిగింది. మిగతా ఉన్నటువంటి వారికి అన్యాయమే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు జరిగినా కానీ అంకెల గారడే కానీ తప్ప దాన్ని న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. మరి దళితులకు ఉన్నటువంటి బడ్జెట్ను ఇతర రోడ్లకు, భవనాలకు, మిగతా ఆ, మ- మ- మళ్లించి ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దళితులకు కేటాయించినటువంటిని బడ్జెట్ను దళితులకే ఆ, ఖర్చు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సప్లాన్ చట్టం, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ చట్టం అనేటువంటిది పూర్తిగా నిర్వీర్యంగా అవుతున్నది. దాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.